Welcome to my channel. ఈరోజు మనం మేరే సాయి పదకొండు వందల ముప్పై మూడో ఎపిసోడ్ తెలుగులో తెలుసుకుందాము. శ్రీకాంత్ అధ్యాపకులతో పాటు బల్వంత్ అధ్యాపకులు గారు పాఠశాలలోనికి ప్రవేశించి అతనితో, చూడండి, ఒక అధ్యాపకునికి ఉద్యోగం ఇచ్చినప్పుడు సక్రమంగా అతని యొక్క డ్యూటీని అతను చేయాల్సి ఉంటుంది. మీరు పిల్లలకి పాఠ్యాంశాలు బాగా నేర్పించాల్సి ఉంటుంది, ఇటువంటివి కాదు అనగా వెంటనే శ్రీకాంత్ అధ్యాపకులు గారు, చూడండి, కేవలం పాఠ్యాంశాలు మాత్రమే బోధించడం నా యొక్క వృత్తి కాదు. ఒక అధ్యాపకునిగా ఈ యొక్క సమాజంలో పిల్లలు బతకడానికి కావాల్సిన అన్ని అంశాలని చెప్పడం నా యొక్క కర్తవ్యం అవుతుంది. అందుకే నేను నా బాధ్యతగా వీళ్ళకి ఎదుగుదలలో వచ్చే లోటుపాట్లు, ఈ సమాజంలో మనం ముందుకు వెళ్తున్నప్పుడు వచ్చే అడ్డంకులు అన్నిటి గురించి తెలియపరుస్తున్నాను. అదే నా యొక్క లక్షణం అనగా వెంటనే పిల్లలంతా ఎందుకు వీళ్ళిద్దరూ ఇలా వాగ్వాదించుకుంటున్నారు అని అలా మాట్లాడుకుంటూ ఉంటారు. వెంటనే శ్రీకాంత్ అధ్యాపకులు గారు, చూడండి, ఇప్పుడు అనవసరంగా మనం ఇక్కడ మాట్లాడి పిల్లల యొక్క సమయాన్ని వృధా చేస్తున్నాం అనిపిస్తుంది, పిల్లలు మీరు చదువుకోండి అని చెప్పి అలా వాళ్ళ ఇద్దరు పాఠశాలల గదిలోంచి బయటికి వెళ్తారు. వెంటనే ఆ బల్వంత్ గారు, చూడండి, మీరు ఆంగ్లేజీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా పిల్లల్ని పెంచే ప్రయత్నం చేస్తున్నారు. వాళ్ళని ఈ సమాజానికి దూరంగా, ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడేలాగా వాళ్ళని రెబల్స్ లాగా తయారు చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఒక విషయం గుర్తుపెట్టుకోండి, మీకు ప్రస్తుతం ఈ ఉద్యోగం అలాగే జీతం ఇస్తుంది ఆంగ్లేజీ ప్రభుత్వ అధికారులే, కాబట్టి వాళ్ళకి అనుకూలంగా మీరు మాట్లాడాల్సి ఉంటుంది అనగా శ్రీకాంత్ అధ్యాపకులు గారు, అయ్యుండొచ్చు, కానీ నేను ఎటువంటి తప్పు చేయలేదు. నేను నా కర్తవ్యాన్ని సక్రమంగా నిర్వహిస్తున్నాను. తీసుకున్న జీతానికి నేను చక్కగా న్యాయం చేస్తున్నాను. ఈ ప్రజలకి నేను తెలియపరుస్తున్నాను అన్నిటినీ. ఈ పిల్లలందరికీ సభ్య సమాజంలో పెరగడానికి కావాల్సిన అన్ని అంశాలని తెలియపరుస్తున్నాను అని అలా మాట్లాడుతూ ఉండగా వెంటనే బల్వంత్ చాలా సమయం అతని యొక్క మాటలు విని, చూడండి, ఇప్పటిదాకా మీరు మాట్లాడారు, ఇప్పుడు నేను మీతో ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. ఇక మీదట మీరు ఈ యొక్క పాఠశాలకి విద్యాబోధన చేయడానికి రావాల్సిన అవసరం లేదు అని అలా అతన్ని సస్పెండ్ చేస్తున్నట్టుగా తెలియపరుస్తారు. ఆ తర్వాత అక్కడి నుంచి బయలుదేరుతారు. శ్రీకాంత్ అధ్యాపకులు గారు బాధపడిపోతూ అలా అతను ఏం చేయాలో అర్థం కాక మౌనంగా అలా లోపలికి వెళ్తారు. ఈ యొక్క సంభాషణ మొత్తం సాయి వింటారు ఒక పక్కన ఉండి. శ్రీకాంత్ అధ్యాపకులు గారు పాఠశాల గదిలోనికి చేరుకుని, చూడండి, ఇక మీదట నేను మీకు విద్యాభ్యాసం చేయడానికి రేపటి నుంచి రాను, మీకు మరొక ఉపాధ్యాయుల్ని నియమించడం జరుగుతుంది అనగా వెంటనే పిల్లలంతా బాగా ఏడుస్తూ, మీరు రాకుండా ఉండడం మాకు ఏమాత్రం ఇష్టం లేదు, మీరు ఎప్పటి నుంచో మాకు విద్యాభ్యాసం చేస్తున్నారు, దయచేసి రండి అని అలా ప్రాధేయపడుతూ అడుగుతారు.
వెంటనే శ్రీకాంత్ అధ్యాపకులు గారు, చూడండి, నేను కేవలం ఈ పాఠశాలకి రాను అంతే, అంతేకాని మిమ్మల్ని కలవకుండా ఉండను అని మాత్రం చెప్పడం లేదు. మిమ్మల్ని తప్పకుండా నేను బయట కలుస్తూ ఉంటాను. మీరు ఎక్కడ ఉన్నప్పటికీ కూడాను క్షేమంగా ఉండాల్సి ఉంటుంది. మీరు ఎప్పటికప్పుడు అన్నిటినీ చదువుకుంటూ విద్యాభ్యాసంలో మీరు మంచి మార్కుల్ని గడిస్తూ ముందుకు వెళ్ళే ప్రయత్నం చేయండి. మీకు అన్ని విధాలుగా అనుకూలమైన పరిస్థితులు వస్తాయి. నేను షిరిడీలోనే ఉంటాను కదా, మనం వీలైనంత వరకు కలుస్తూ ఉండవచ్చు అనగా వెంటనే అలా వారందరూ ఎందుకు ఏమిటి అని అడుగుతారు. ఏమీ చెప్పకుండా ఆ భగవంతుడు నాకంటే మంచి ఉపాధ్యాయుణ్ణి మీకు పంపిస్తున్నారు, మీరు వచ్చేవారిని స్వాగతించండి, తప్పకుండా మేలు జరుగుతుంది అని అలా వారికి నచ్చజెప్పి వాళ్ళ అందరినీ వెళ్ళండి, ఇళ్ళకి బయలుదేరండి, ఇప్పటికే బాగా ఆలస్యమైపోయింది అని అంటారు. శ్రీకాంత్ అధ్యాపకులు గారిని చాలా గట్టిగా పట్టుకొని ఏడుస్తారు. వెంటనే అధ్యాపకులు గారు ఇక బయలుదేరండి అని చెప్పి వాళ్ళని అక్కడి నుంచి పంపిస్తారు. తర్వాత అతను కూడా కళ్ళ నీళ్లు పెట్టుకుంటూ అలా వెళ్ళడం ఇష్టం లేకపోయినా కూడా నెమ్మదిగా బయలుదేరుతారు. ఇంతలో పిల్లలు పాఠశాల నుంచి బయటకు వెళ్ళడాన్ని చూస్తున్న సాయి, ఇలా రండి పిల్లలు అని అంటారు. వెంటనే పిల్లలంతా ఏమిటి సాయి అని అడగ్గా వెంటనే అలా సాయి, చూడండి పిల్లలు, నేను ఇక్కడ ఒక దాన్ని నిర్మాణం చేపడుతున్నాను, మీరు నాకు సహాయం చేయగలుగుతారా అని అడుగుతారు. వెంటనే పిల్లలంతా హా సాయి తప్పకుండా అని చెప్పి అలా సాయి ఇచ్చిన బంకమట్టిని ఉపయోగించి సాయి చెప్పిన విధంగా వాళ్ళ అందరూ ఒక నిర్మాణం చేపట్టే పనిలో నిమగ్నమవుతారు. కొంత సమయానికి శ్రీకాంత్ అధ్యాపకులు గారు తరగతి గదిని వదిలిపెట్టి బయటికి వెళ్ళడం ఇష్టం లేకపోయినా కూడా అతను కూడా అలా బాధపడుతూనే నెమ్మదిగా బయటికి వెళ్తూ ఉంటారు. మరోవైపు సవేరి బట్టలారేస్తూ ఉండగా ఇంతలో అక్కడికి మహేష్ చేరుకుంటాడు. వెంటనే సవేరి గ్రహించి, ఏమైందండి, ఏదో దిగాలుగా కనిపిస్తున్నారు, ఏం జరిగింది అని అడగ్గా వెంటనే అతను నాకు ముంబైలో ఉద్యోగం వచ్చింది, వెంటనే చేరమని లేఖ వచ్చింది అనగా వెంటనే ఆమె, చాలా మంచి శుభవార్త, మీరు ఇలా దిగాలు పడుతూ కనిపించడం నాకు ఏమాత్రం నచ్చలేదండి, మీరు వీలైనంత త్వరగా వెళ్ళి ఉద్యోగంలో చేరండి, మీరు ఎప్పటినుంచో ఎదురు చూస్తున్నారు కదా, ఇన్ని రోజులకి మీ కోరిక నెరవేరింది అనగా వెంటనే అతను హా అది నిజమే అని అంటారు. వెంటనే సవేరి, కానీ ఏదో బాధపడుతున్నట్టుగా కనిపిస్తున్నారు, ఏమిటి విషయం అని అడగ్గా ఇంతలో మహేష్, అది ఏమిటి అంటే మంచి ఉద్యోగం లభించింది, ముంబై వెళ్ళొచ్చు, కానీ నిన్ను ఒంటరిగా ఇక్కడ వదిలిపెట్టి వెళ్ళాలి అంటే నాకు చాలా భయంగా ఆందోళనగా అనిపిస్తుంది. నేను నిన్ను ఉన్నపలంగా అక్కడికి తీసుకొని వెళ్ళలేను, ఎందుకంటే చేతిలో సరిపడా అంత డబ్బు లేదు, అక్కడ మనం ఒక ఇల్లు తీసుకొని నివాసం ఉండడానికి మీ అమ్మగారేమో గ్రామంలో కూడా లేరు, నిన్ను ఒంటరిగా ఇక్కడ వదిలిపెట్టి వెళ్ళడం అంత సురక్షితం కాదు అనిపిస్తుంది, ఏం చేయను చెప్పు అనగా వెంటనే సవేరి, చూడండి మీరు కంగారు పడవలసిన అవసరం ఏమీ లేదు, ఇప్పుడు అన్నయ్య కేశవ్ అలాగే పిల్లవాడు కూడా ఇక్కడికి వచ్చేశారు. మా అమ్మ లేకపోతే ఏమి, వాళ్ళు నాతో చక్కగా మాట్లాడతారు, అలాగే నాతో కలిసిపోతారు. మీరు అనవసరంగా నా గురించి ఆలోచించి ఈ ఉద్యోగం కోసం చేసిన ప్రయత్నాలని మర్చిపోయి ఇక్కడ ఉండకండి. వీలైనంత త్వరగా బయలుదేరి వెళ్ళి ఉద్యోగంలో చేరండి. మీరు మంచిగా ఉన్నతంగా ఉండడమే నాకు కావాల్సింది. మీరు వచ్చిన అవకాశాన్ని సద్వినియోగపరచుకోండి అని బ్రతిమలాడుతూ అడుగుతుంది. వెంటనే అతను, కానీ నేను ఎలా వదిలిపెట్టి వెళ్ళగలను చెప్పు, ఈ గ్రామస్తుల్లో ఎవరైనా నిన్ను ఇబ్బంది పెట్టవచ్చు, ఏదైనా జరగరానిది జరగచ్చు అని నా మనసు కలిసివేస్తుంది అనగా వెంటనే సవేరి, చూడండి మీరు కంగారు పడవద్దు, మీరు ప్రశాంతంగా వెళ్ళిరండి, అంతా మంచి జరుగుతుంది. మనం కోరుకునే విధానాన్ని బట్టి, మన మనసు చెప్పేదాన్ని బట్టి మనం ముందుకు వెళ్ళే ప్రయత్నం చేయాల్సి ఉంటుంది అని అలా అతన్ని ఒప్పిస్తుంది. మరోవైపు సాయి పిల్లలు అందరూ కలిసి ఆ యొక్క నిర్మాణాన్ని చేయడం పూర్తి చేస్తారు. ఇంతలో శ్రీకాంత్ అధ్యాపకులు గారు అలా పాఠశాలలోంచి దిగాలుగా నడుచుకుని అలా బయటికి వస్తారు. ఇంతలో సాయి, శ్రీకాంత్ అధ్యాపక్జీ ఒకసారి ఇలా రండి అని పిలుస్తారు. వెంటనే అతని దగ్గరికి చేరుకొని, చెప్పండి సాయి, ఏమిటి విషయం అని అడగ్గా వెంటనే సాయి ఆ యొక్క నిర్మాణాన్ని చూపిస్తూ, ఇందులో నీవు నీటిని నింపు అని అంటారు. అలాగే అని సాయి ఇచ్చిన కుండ నీటిని తీసుకొని అందులో నీరు పోస్తూ ఉంటారు. నీరు పోస్తున్నంత సమయంలో కొంత సమయానికి ఆ యొక్క కాలువ పొంగి అందులోంచి బయటికి వెళ్తాయి. వెంటనే శ్రీకాంత్ అధ్యాపకులు గారు కంగారు పడిపోతూ, సాయి నీరు పోతున్నాయి అని బాధగా సాయికి చెబుతారు. వెంటనే సాయి, చూడు నేను చెప్పాలనుకుంటుంది కూడా ఇదే, నీరు ఎంతవరకైతే ఆపగలుగుతుందో అంతవరకు మాత్రమే ఆ యొక్క చిన్న స్థలంలో ఉంటాయి, మిగతా నీరన్నీ పోతాయి అని అలా సాయి చెప్పి, నీవు అనవసరంగా కంగారు పడుతున్నావు, ప్రతి దానికోసం ఎక్కువగా ఆలోచించకూడదు, ఎంతవరకు మనం ప్రయత్నం చేయగలుగుతామో అంతవరకు మాత్రమే మన చేతుల్లో ఉన్నంత ప్రయత్నాన్ని చేయాల్సి ఉంటుంది. నీవు ఇప్పుడు ఎటువంటి పొరపాటు చేయలేదు, అనవసరంగా కంగారు పడుతున్నావు. మనం మానవులం, మన చేతుల్లో ఉన్నంత వరకు ప్రయత్నాలని చేసి దానికి తగిన విధంగా ప్రతిఫలాల్ని పొందడం వరకు మాత్రమే మనం చేయదగింది, మిగతాది ఆ భగవంతునికి వదిలేసేయాలి. భగవంతుడు అన్ని విధాలుగా మనకి మంచి పనులే చేస్తారు, అన్నీ మంచే జరిగేలాగా చూస్తారు, కాబట్టి నీవు కంగారు పడవద్దు అని అలా సాయి నెమ్మదిగా నచ్చ చెబుతారు. వెంటనే శ్రీకాంత్ అధ్యాపకులు గారు, సాయి ఈరోజు నన్ను ఇక ఈ పాఠశాలకి రావద్దు అని చెప్పి బల్వంత్ గారు సస్పెండ్ చేశారు. నేను పిల్లలకి చెప్పరానివేమన్నా చెప్పానా? వాళ్ళ మంచి కోసమే కదా అన్నిటినీ చెప్పాను. వాళ్ళు గొప్పగా ఎదగాలి, వాళ్ళు వాళ్ళ కాళ్ళ మీద నిలబడాలి అనే కదా నేను ఇవన్నీ చేశాను అనగా వెంటనే సాయి, చూడండి పిల్లలు, రేపు మీరు పాఠశాలకి వెళ్ళే ముందు మీరు శ్యామ వాళ్ళ ఇంటి వద్దకి రండి. మీరు ప్రతిరోజు పాఠశాలకు వెళ్ళే సమయానికంటే ముందుగానే ఇంటి దగ్గర బయలుదేరి రావాల్సి ఉంటుంది. శ్రీకాంత్ అధ్యాపకుజీ, మీరు కూడా రండి, నేను మీకోసం అక్కడ వేచి ఉంటాను. అందరూ తప్పకుండా సమయానుసారం ముందుగా వస్తారని నేను ఆశిస్తున్నాను అనగా వాళ్ళు అలాగే సాయి అని చెప్పి అక్కడి నుంచి బయలుదేరుతారు. రాత్రి సమయానికి బల్వంత్ దగ్గరికి ఇద్దరు ఆంగ్లేజీ ప్రభుత్వ అధికారులు చేరుకోవడంతో వెంటనే అతను, నేను శ్రీకాంత్ అధ్యాపకులు గారిని సస్పెండ్ చేశాను, వాళ్ళకి స్వదేశీ వస్తువులు విదేశీ వస్తువులకి మధ్య వ్యత్యాసాన్ని తెలియపరుస్తున్నారు, ఇదే విధంగా వాళ్ళని కొనవద్దు, కేవలం స్వదేశీ వాటి మీదనే మమకారాన్ని పెంచుకోండి అంటూ ఇలా వాళ్ళని ప్రోత్సహించే ప్రయత్నం చేశారు అంటే వచ్చే తరం మీద ఈ యొక్క ప్రభావం పడుతుంది, కాబట్టి మనకే నష్టం వాటిల్లుతుంది అని ఈ విషయాల్ని తెలియపరచనివ్వకుండా ఆ అధ్యాపకులనే ఇక పాఠశాలలో లేనీయకుండా చేశాను. తద్వారా పిల్లల మీద ఈ ప్రభావం పడకుండా ఉంటుంది అని నేను ఈ యొక్క నిర్ణయం తీసుకున్నాను అని చెబుతారు. వెంటనే వాళ్ళు కూడా సంతోషిస్తారు. ఇలా వాళ్ళు మాట్లాడుకుంటూ ఉండగా ఇంతలో అక్కడికి కులకర్ణి సర్కార్ చేరుకొని, చూడండి, ఈ గ్రామంలో ఇప్పటికే స్వదేశీ వస్తువులు విదేశీ వస్తువుల మధ్య యొక్క వ్యత్యాసాన్ని గ్రామస్తులు అందరికీ తెలియపరిచారు. చూడండి, మీరు దీన్ని ఆపాలని ప్రయత్నం చేసినప్పటికీ కూడాను ఈ యొక్క వ్యత్యాసంని వాళ్ళు తెలియపరిచేశారు. కాబట్టి మీరు ఇంకా పోరాటాన్ని ముందుకు తీసుకొని వెళ్ళాలి అంటే కొంచెం సమయం పడుతుంది. ఇప్పటిదాకా చేసిన ప్రయత్నమంతా వృధానే అని నా యొక్క అభిప్రాయం అనగా వెంటనే బల్వంత్ గారు, చూడండి, ఈ యొక్క అధికారులతో జరిగిన విషయం అంతా నేను వివరిస్తున్నాను, కాబట్టి ఇక భయపడవలసిన అవసరమే లేదు అని అంటారు. వెంటనే కులకర్ణి సర్కార్, క్షమించండి, నేను ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. ఈ గ్రామంలో నేను ఎప్పటి నుంచో ఉంటున్నాను కాబట్టి ఇక్కడ జరిగే ప్రతి ఒక్క విషయం మీద నాకు అవగాహన ఉంటుంది. ఇప్పుడు నేను మీరు తీసుకునే నిర్ణయాన్ని వ్యతిరేకించడం లేదు, కానీ నేను ఒకటి చెప్పాలనుకుంటున్నాను. ఇప్పుడు మీరు ఏం చేస్తే మీకు పరిస్థితులు అనుకూలంగా ఉంటాయి, అలాగే ఏం చేస్తే మీకు అన్ని పరిస్థితుల మీద ఒక పట్టు వస్తుంది అనేది నేను తెలియపరచాలనుకుంటున్నాను. దానికి సంబంధించిన ఒక రహస్యం కూడా నా దగ్గర ఉంది అనగా వెంటనే బల్వంత్ గారు, ఏమిటది తెలియపరచండి అని అడుగుతారు. వెంటనే కులకర్ణి సర్కార్, చూడండి, నేను ఆంగ్లేజీ ప్రభుత్వ బ్రిటిష్ అధికారులతో నేను విషయాన్ని తెలియపరచాలనుకుంటున్నాను. రేపు షిరిడి భవిష్యత్తు బాగుండాలి అంటే ఇప్పుడు మనం తీసుకునే నిర్ణయమే చక్కగా ఉండాల్సి ఉంటుంది. అందుకే నేను ఒక లేఖ కూడా రాసి సిద్ధం చేశాను. షిరిడి భవిష్యత్తు కోసం అన్ని నిర్ణయాల్ని మార్చివేయాలనుకుంటున్నాను అని అలా చెప్పడంతో వచ్చిన అధికారులు కూడా ఈ కులకర్ణి సర్కార్ గారు ఎప్పటి నుంచో ఇక్కడ ఉంటున్నారు కాబట్టి వాళ్ళకి విషయాలన్నీ తెలుస్తాయి, కాబట్టి మనం ఇతనితోనే చర్చించి నిర్ణయాలు తీసుకునే ప్రయత్నం చేద్దాం బల్వంత్జీ అని వాళ్ళ మధ్య ఆ యొక్క వాగ్వాదం నెలకొంటుంది. వెంటనే అతను ఏదైతే లేఖ రాశారో దాన్ని ఇవ్వమని చెప్పి బల్వంత్ గారు అడుగుతారు. అలాగే అని చెప్పి ఆ పై అధికారులకి ఆ లేఖని పంపించకుండా వాళ్ళు జాగ్రత్తలు తీసుకొని ఇక్కడనే స్వదేశీ విదేశీ యొక్క ఆ యొక్క వ్యత్యాసాన్ని ముందుకు వెళ్ళనీయకుండా ఇక్కడ ప్రజల్లో ఈ యొక్క అంశాన్ని పొందుపరిచే విధంగా మార్పులు చేర్పులు తీసుకురావాలని చెప్పి కులకర్ణి సర్కార్ వారికి చెబుతారు. ఇప్పుడు ఉన్న ఈ సమస్యని వేళ్లతో సహా పెకిలించినట్టయితే గ్రామస్తుల్లో ఉన్న వ్యత్యాసం పూర్తిగా పోతుంది. చిన్నపిల్లల మీద మనం ప్రభావం పడనీయకుండా జాగ్రత్తలు తీసుకున్న వారమే అవుతాము అని అలా కులకర్ణి సర్కార్ తన యొక్క అభిప్రాయాన్ని చెబుతారు. వెంటనే బల్వంత్ దీన్ని ఇంప్లిమెంట్ చేద్దాం అని వాళ్ళందరూ కలిసి మాట్లాడుకుంటారు. రేపు శ్రీకాంత్ అధ్యాపకులు గారు ఇంటి వద్దకి చేరుకొని జరిగిందంతా వివరిస్తారు. వాళ్ళు బాధపడతారు. తర్వాత రోజు ఉదయం శ్రీకాంత్ అధ్యాపకులు గారు, చూ ఇక నేను బయలుదేరుతున్నాను, సాయి నన్ను వచ్చి కలవమని చెప్పారు శ్యామ వాళ్ళ ఇంటి వద్ద అనగా వెంటనే చూ కానీ ఎందుకండి మిమ్మల్ని ఇప్పుడు సస్పెండ్ చేశారు కదా, సాయి ఎందుకు రమ్మని ఉండొచ్చు అనగా వెంటనే శ్రీకాంత్ అధ్యాపకులు గారు, నాకు కూడా తెలీదు, నేను ఇప్పుడు వెళ్తేనే విషయం తెలుస్తుంది, నాకు చాలా ఆందోళనగా ఉంది, భవిష్యత్తు ఏం జరుగుతుందోనని నాకు భయంగా ఉంది, సాయి ఏం చేసినా కూడా సరి అయినదే చేస్తారు కాబట్టి సాయి మార్గంలో వెళ్ళాలనుకుంటున్నాను అని అలా చెబుతారు. వెంటనే చూ హా వెళ్ళండి అని అంటుంది. శ్రీకాంత్ అధ్యాపకులు గారు కూడా అక్కడి నుంచి బయలుదేరుతారు. మరోవైపు సాయి శ్యామ వాళ్ళ ఇంటి వద్ద పిల్లల అందరూ వచ్చేసరికి అక్కడ అన్నిటినీ పరిచి చక్కగా సిద్ధం చేస్తారు. శ్రీకాంత్ అధ్యాపకులు గారు పిల్లలు అక్కడికి చేరుకొని సాయికి నమస్కరిస్తారు. సాయి రాముడు మేలు చేయాలి అని ఆశీర్వదిస్తారు. వెంటనే పిల్లలు శ్రీకాంత్ అధ్యాపకులు గారు ఇక్కడికి మమ్మల్ని పిలవడానికి గల కారణం ఏమిటి సాయి, ఎందుకు మమ్మల్ని ఇక్కడికి రమ్మని చెప్పారు చెప్పండి అని అడుగుతారు. వెంటనే సాయి, చూడండి మీరు ప్రతిరోజు పాఠశాలకు వెళ్ళి పిల్లలకి బోధన చేసేవారు కదా, ఇప్పుడు ఆ బోధనని ఇక్కడ చేయండి, పిల్లలకి అన్ని విషయాల్ని తెలియపరచండి. పాఠశాలలో మీరు ఏ అయితే అంశాలు చెబుతున్నారో వాటన్నిటినీ పాఠశాలకు వెళ్ళకముందే వాళ్ళు ఇక్కడ నేర్చుకుంటారు. ఆ తర్వాత పాఠశాలకు వెళ్తారు, అక్కడ విద్యాభ్యాసం లభిస్తుంది. ఇక్కడ వారికి ఏదైతే జీవితంలో ఎదగడానికి కావాల్సిన అంశాలు ఉన్నాయో అవన్నీ మీరు నేర్చుకోగలుగుతారు అని చెప్పి అలా కేసరి వార్తాపత్రికని ప్రతిరోజు ఉదయాన్నే ఇక్కడ చదివి వినిపించడం ద్వారా వారి యొక్క నాలెడ్జ్ పెరుగుతుంది అని చెప్పగా వెంటనే వాళ్ళ అందరూ కూడా హా సాయి మీ ఆలోచన విధానం బాగుంది, మేము ప్రతిరోజు ఇక్కడికే వస్తాము అని అంటారు. శ్రీకాంత్ అధ్యాపకులు గారు కూడా హా సాయి అని వాళ్ళని అలా చెప్పి ఒప్పిస్తారు. వాళ్ళ అందరూ సాయి యొక్క నిర్ణయాన్ని ఏకీభవిస్తారు. ఇంతటితో ఎపిసోడ్ కంప్లీట్ అయింది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.